ఏమండి ఏమండి, మీరు నాకు చిన్న సాయం చేయాలండి.
ఏమిటమ్మది?
మీరు చేస్తానని చెప్పి ప్రామిస్ చేస్తే గానీ నేను చెప్పను.
ఆపదలు నన్ను ఆదుకున్నావు, ఎందుకు చేయను?
ప్రామిస్?
ప్రామిస్.
ఏం లేదండి, మీరు కొంతకాలం ఇక్కడే ఉండాలని నా కోరిక. అందుకని మా మమ్మీకి ఒక చిన్న అబద్ధం చెప్పేశాను. మీరు కొన్ని రోజులు నర్సుగా పనిచేయాలి.
నర్సుగానా?
అవునండి, డాన్స్ అంటే మా మమ్మీకి తలనొప్పి, నాకేమో కుంటి బాబు సేవ చేయడం అంటే పరమ బోర్. అందుకని మీరు ఆ పని just for some time please చేస్తారు కదా?
మీ బావకు సేవ చేయాలంటావు అంతే కదూ? కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చారు.
అంటే
అంటే ఎప్పటికైనా ఈ సేవలు చేసే పదవి కావాలనుకున్నాను, నువ్వే కల్పించావు.
So you like it then, you are great.
Good morning partner. నీకు తెలుసా, నేను నీ నర్సుని. నీకు సేవలు చేయడమే నా విధి. నువ్వివ్వలేని అర్హత ఈ విధంగా నా చేతికొచ్చింది. How do like it? నువ్వు ఆ రోజు నన్ను బయటికి గెంటేశావు, కానీ పరిస్థితులు నన్ను నీ ఇంటికి తీసుకొచ్చాయి. భయపడుకో, నీ బ్రతుకు ఇక్కడెవరికీ చెప్పనులే. ఈ పరిస్థితుల్లో ఇక్కడి నుంచి వెళ్ళను కూడా. ఎందుకో తెలుసా? ఇంతకాలం నా నుంచి ఏది ఆశించి విర్రవీగావో అది మనస్ఫూర్తిగా ఇచ్చే స్థితిలో నేనున్నాను, కానీ పుచ్చుకునే స్థితిలో నువ్వు లేవు. ఆ అందం దక్కక నువ్వు చిత్రవధ అనుభవిస్తుంటే చూసి ఆనందించటమే నా లక్ష్యం. You follow?
ఏం బాబు, రాత్రి బాగా నిద్ర పట్టిందా?
అబ్బే, ఇలాంటి సందర్భాల్లో నిద్ర పట్టకపోతే ఆశ్చర్యం లేదు పిన్ని గారు. జరిగింది యాక్సిడెంట్ కదా, ఊహించనివన్నీ జరగడంతో తలకెక్కిన పైత్యం మెల్లగా దిగిపోతుంది. అంతవరకు నిద్ర పట్టకపోవడమే మంచిదండి. మా నర్సు ట్రైనింగ్ లేదండి, ఇదంతా మొదటి పాఠంగా చెప్పారండి.
అలాగా? ఏమిటో ఊరికే నువ్వు డాన్స్ చేస్తావంటే ఏమిటో ఏమో అనుకున్నాను, కానీ నువ్వు నర్సువు కూడానని అమ్మాయి చెప్పింది.
అవునండి, నిజానికి నేను ఎలాంటి రోగాన్నైనా కుదర్చగలను పిన్ని గారు. ఈ కేసు నాకు వదిలేయండి.
పోనీలే అమ్మా, వాటి నుంచి అబ్బాయి అదా పదా అంతా నీదే. ఏ బాబు, స్నానం అయిందా?
నేను చేయిస్తాను పిన్ని.
నువ్వా? నువ్వు పెళ్లి కాని పిల్లవి?
అబ్బే, సేవలు చేయడంలో తన పర భేదాలు ఉండకూడదండి. అసలు ఈ బాధ్యతే అలాంటిదండి. నర్స్ అంటే నేను ఎవరనుకున్నారు? కార్యేషు దాసి, అదంతే పిన్ని గారు.
తెలివైన దానివే. స్నానం కాని.
ఎక్కడికి వెళ్తావు పార్ట్నర్? స్నానం. కమా.
ఏమిటో నీ చేతులతో అలా స్నానం చేయిస్తుంటే ఆయాము ఆయాము జలసు. నాకు కూడా యాక్సిడెంట్ అయి కాలు. అమ్మాయి గారు, సొరకాయ మా చెన్నయ్య గారు ఇచ్చిరమ్మన్నారు.
నువ్వు వెళ్ళు.
సాయంకాలం గుడి దగ్గర.
సొరకాయ బొత్తిగా చేదుగా ఉందండి, తెప్పించిరమ్మని పద్మ చెప్పింది. విత్తు మంచిది కాకపోతే చెట్టులాగా అవుతుందని పెద్దలు చెప్పారండి. వెళ్ళొస్తానండి.
రాలేను, క్షమించు. గుడికి వెళ్తున్నాను బావా.
అర్థమైందిలే, నా శకునం చాలా మంచిది. వెళ్ళు వెళ్ళు. పద్మ, దేవుడి దర్శనం బాగా అయిందా? కొందరు దేవుణ్ణి నమ్ముకుంటే కొంపలు ముంచుతారు. టెంకాయ కొడితే నాకు కొంచెం ప్రసాదం పెట్టు, తింటా.
మందు. నో పార్ట్నర్, నేనే ఇవ్వాలి. దాందే ఉంది, మనిద్దరం శరీరాలనే పంచుకున్న వాళ్ళం, జీవితాల్ని పంచుకోబోతున్న వాళ్ళం. నీ ముందు సిగ్గుపడ్డం వేస్ట్. ఓకే, చదువుకుంటున్నట్లున్నావు, గో హెడ్. ఇవాళకి వైద్యం చాలే.
Partner, massage. శరీరానికి పట్టిన రోగాలు పోవడానికి ఔషధాలు ఇస్తారు డాక్టర్లు. బట్ you are lucky, మనసుకు పట్టిన జాడ్యం వదలగొట్టడానికి నేనున్నాను.
ఏమిటి అంకుల్ అలా వణికిపో?
అమ్మా, ఊపిరాటం లేదు, ముచ్చెమటలు పోస్తున్నాయి. ఆయా అప్పు చెట్టు.
ఒక మాటుంది కలవరం రేపి మనసులో దాగనంటోంది. I love you. పొంగే వయసుది తోటే మరి మరి రాదురా. ఒక మాటుంది కలవరం రేపి మనసులో దాగనంటోంది. I love you. తలుపేసి ఇమ్మంటే మైమరచిపోనా సరసాలలోన నీ చాలనా నీ ఆరని కోరి తీర్చలేనా? ఒక మాటుంది కలవరం రేపి మనసులో అంటోంది. I love you. La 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 la. ఒకనాడు చూశావు తొలి వలపుతో, ఈనాడు చూస్తావు ఒక వింత దాహం, అరుదైన స్నేహం అందించని ఈ అనుభవం గుండెలో దాచుకోని ఒక మాటుంది కలవరం రేపి మనసులో దాగను ఉంటుంది. ఒక మాటుంది కలవరం రేపి మనసులో దాగను అంటుంది. I love you, I love you, I love you.